సంతపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలుపుతూ, నేను బర్కం యాదయ్య నా పేరు, నాది కత్తెర గుర్తు. గతంలో నేను వార్డు మెంబర్గా చేసిన, మళ్ళా నెక్స్ట్ ఎంపీటీసీగా చేసిన, ఇప్పుడు సర్పంచ్గా మీ ఆశీర్వాదంతో నిలబడ్డా, మీరు గెలిపించాలని కోరుకుంటూ, గతంలో ఎన్ని చేసినా మీకు తెలుసు, అది గ్రామ ప్రజలకు కూడా తెలుసు. ఇప్పుడు కూడా చేయబోయేటివి ఏంటివంటే, ఇప్పుడు నెక్స్ట్ 25 ఇండ్లు మన సంతపూర్ గ్రామంలో వచ్చినాయి. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ 50 వస్తాయి. లబ్ధిదారులకు అందజేస్తాము అవి ఖచ్చితంగా. అట్లాగే పింఛన్లు, డ్రైనేజీలే కానీ, మోరి కాలువలే కానీ, సీసీ రోడ్లే కానీ ప్రభుత్వము ఉన్నది కాబట్టి మేము తెస్తామని సంతపూర్ గ్రామ ప్రజలకు కోరుకుంటూ, అందరూ ఆశీర్వాదాలతో మీరు మమ్మల్ని ఓటేసి గెలిపించగలరని ప్రజలకు మరోసారి వేడుకుంటున్నాను, గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని నేను మనవి చేస్తున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
సంతాపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ మాజీ సర్పంచ్ బిజాల మంజయ్య. మీ అందరికీ నేను ఈ 2025 ఎలక్షన్ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేయనిది ఏమనగా, నేను మన సంతాపూర్ గ్రామం తరపున అందరి తరపున కూడా నేను బర్కం యాదయ్యని మనం అందరం కలిసి నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరపున నిలబెట్టడం జరిగింది. నేను గత 2 పర్యాయాలు సర్పంచ్గా పనిచేసిన, నా తోటి మిత్రుడు డిప్యూటీ సర్పంచ్గా పనిచేసిండు, అన్న నాకు ముందు ఎంపీటీసీగా చేసిండు, మన ఎంపీటీసీ రాజుగారు నా పీరియడ్లో ఎంపీటీసీగా పనిచేసిండు. చాలామంది వార్డ్ మెంబర్స్గా ఇక్కడ ఉన్నాము. మేమందరం కూడా గతంలో 2 సార్లు కూడా సంతాపూర్ గ్రామానికి డ్రైనేజ్ కానీ, వాటర్ పైప్ లైన్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఎవరైతే లబ్ధిదారులు ఉండో పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఇప్పుడు ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 25 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడం జరిగింది. నెక్స్ట్ కూడా ఎలక్షన్ తర్వాత ఇంకొక 50 ఇండ్లు మన గ్రామానికి ఇస్తానని మన ఎమ్మెల్యే శంకరన్న గారు హామీ ఇవ్వడం జరిగింది. సర్పంచ్ గెలవంగానే ఇంకో 50 మందికి కూడా నేను మన సర్పంచ్ అభ్యర్థి ద్వారా అన్నగారిని కలిసి మన గ్రామానికి 50 ఇండ్లు తీసుకురావడం జరుగుతుంది. అట్లాగే నెక్స్ట్ కూడా అన్న మేము గెలిచిన తర్వాత కూడా మన గ్రామానికి ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇండ్లు ఇస్తాము. అట్లాగే పింఛన్లు కూడా ఇప్పిస్తాము. అట్లాగే ఇంకా రేషన్ కార్డులు ఎవరైనా మిగిలిపోయిన రేషన్ కార్డులు కూడా ఇప్పిస్తాం. మన గ్రామం నుంచి వేరే గ్రామాలకు వెళ్ళే లింక్ రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాం. అట్లాగే సంతాపూర్ నుంచి మురళీనగర్ హైదరాబాద్ పోవాలంటే మొన్ననే డబల్ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మన సంతాపూర్ నుంచి చౌలపల్లి వెళ్ళే రోడ్డు అది కూడా బీటీ రోడ్ వేయడం జరుగుతుంది. సంతాపూర్ నుంచి కూడా బుగుడం దర్గా వెళ్ళే రోడ్ వేయడం జరుగుతుంది. ఎక్కడైతే నక్షబాటలు ఉన్నాయో అందరూ కూడా న్యాయం చేసుకుంటూ ముందుకెళ్తూ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఇన్ని రోజులు కూడా మేము గత 10 సంవత్సరాలు కూడా మేము అందరం ఏ పార్టీ కాదు, ఏ కులమతాలు కాకుండా అందరినీ కూడా ఒక తాటిపై తీసుకుపోతూ ఇన్ని రోజులు కూడా నడిపించినాం. ఇప్పుడు కూడా మా సర్పంచ్ అభ్యర్థి కూడా ఆయన కూడా ముందుకు తీసుకుపోతాడు. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఎంపీటీసీ చేసి ఫస్ట్ వార్డు మెంబర్గా చేసిన అనుభవం ఉంది. ఆ తర్వాత ఎంపీటీసీగా చేసిండు. ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం వచ్చింది. ఖచ్చితంగా మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తాం. ఎల్లప్పుడూ మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తాం. ఏ రోజు కూడా పార్టీలకు వ్యతిరేకంగా కాకుండా అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేసినాం. ఇక ముందు కూడా అందరికీ సేవ చేస్తూ అందరూ మా అన్నదమ్ములుగా, మా సోదరి సోదరిమణులాగా చూసుకుంటూ ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో మండలంలోనే కాకుండా షాద్నగర్ నియోజకవర్గంలో కూడా ముందు తీసుకుపోవడానికి అక్కడ ఎమ్మెల్యే గారు మరియు ముఖ్యమంత్రి గారు సహాయ సహకారాలు తీసుకుంటూ మన ప్రజల గ్రామ ప్రజలందరి సహకారం తీసుకుంటూ
అలాగే
ప్రజలందరితో కూడా మమేకమై కలిసిపోతూ సహకారాలు తీసుకుంటూ కూడా ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడంలో నేనే కాకుండా సర్పంచ్, వార్డు మెంబర్లు అందరు సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ గ్రామాన్ని ముందు తీసుకుపోవడానికి, షాద్నగర్ నియోజకవర్గంలో ముందుకు తీసుకుపోవడానికి మేమందరం కృషి చేస్తామని సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారా మేము ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మా వల్ల ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఇప్పుడు రాలేదు, ఎప్పుడు కూడా రాదని మనసారా కోరుకుంటూ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన బిజార పంజయ్య సర్పంచ్ సారథ్యంలో మరి నేను డిప్యూటీ సర్పంచ్గా మరి పదవిలో ఉండి ఎన్నో కార్యక్రమాలను కూడా మరి చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ప్రజలందరూ కూడా ఎన్నుకున్నటువంటి మరి వ్యక్తిగా బర్కం యాదయ్య గారిని మరి సర్పంచిగా ఎన్నుకొని మేమందరం కూడా ఒక సైనికునిలాగా పనిచేస్తూ ఈరోజు మరి ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో ముందుకు తీసుకెళ్ళడానికి అందరం కృషి చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. మరి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోవడానికి మరి ఈ యొక్క గ్రామ ప్రజలందరూ ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మేమందరం కూడా కలిసి ప్రయాణం చేసి మరి ఈ ప్రయాణంలో విజయం ఖచ్చితంగా మేమందరం సాధిస్తామని మరొక్కసారి మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా మరి ప్రజలందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై
జై కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
సంతాపూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మా ఊర్లో అందరం కలిసి బర్కం యాదయ్య గారిని సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకున్నాము. అత్యంత భారీ మెజార్టీతోని షాద్నగర్ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు వీర్లపల్లి శంకరన్న గారికి సంతపూర్ నుంచి ఫస్ట్ గిఫ్ట్ సర్పంచ్ అందజేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. Thank you.